నమస్తే అండి. ఈరోజు టాపిక్ తెలివి. తెలివి, అవును, తెలివి ఎక్కడైనా దొరుకుతుందా? దొరకదు. ఇది ఆలోచనను బట్టి వస్తుంది. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వెంటనే మనం స్పందించాలి తెలివితో, భయపడకూడదన్నమాట. అలాంటి కథే ఈ తెలివి. ఇప్పుడు చెప్తా వినండి, ఒక కథ ద్వారా మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఊర్లో ఒక రైతు ఉండేవాడు. అతనికి 2 ఎద్దులు ఉండేవి. అవి చాలా బలంగా ఉండేవి. ఆ ఎద్దులను తీసుకొని పొలానికి వెళ్ళి నాగలికి కట్టి పొలం దున్నుతున్నాడు అనమాట. వాటిని బాగా కొడుతున్నాడు పని చేయమని చెప్పేసి. కొడుతుంటే ఇదంతా దూరం నుంచి ఒక పులి చూస్తుంది. దానికి బాగా కోపం వచ్చింది. ఈ ఎద్దులు చూస్తేనేమో ఇంత లావు ఉన్నాయి, ఆ రైతు చూస్తేనేమో ఇంత బక్కగా ఉన్నాడు వాడు, అయినా వీటిని శాసిస్తున్నాడు ఏంటి వీడు, ఈయన దగ్గర ఏదో మాయ ఉంది తెలుసుకోవాలని చెప్పేసి ఆ పులి భావించింది. కొద్దిసేపు అయిన తర్వాత లంచ్ టైం అయింది. ఆ రైతు తినడానికి వెళ్ళిండు. ఆ ఎద్దులను ఒక చెట్టుకు కట్టేసి వెళ్ళిండు అనమాట. అక్కడికి మన పులిరాజు ఎంటర్ అయిపోయిండు. ఎంటర్ అయిపోయి ఆ ఎద్దులను అడిగిండు, ఏరా మీకు బుద్ధి ఉందా? చూడడానికేమో ఇంత లావు ఉన్నారు, వాడేమో బక్కగా ఉన్నాడు, మిమ్మల్ని కొట్టి కొట్టి పనులు చేపిస్తుండవాడు, మీరు వెనకకి తిరగబడరేంటి వాని పైన అని చెప్పేసి అడిగిందనమాట. అప్పుడు ఆ ఎద్దులు అన్నవి, పులిరాజా, వాని దగ్గర ఏదో మంత్రం ఉంది, అది దాని పేరు తెలివి. ఆ తెలివి అనే మంత్రంతో మమ్మల్ని ఇలా గొడ్డు చాకిరీ చేపిస్తున్నాడు, అయినా మేము వాడిని ఎదురు తిరగలేకపోతున్నాం అని చెప్పేసి ఆ ఎద్దులన్నీ. అయితే వాని దగ్గర తెలివి అనే మంత్రం ఉందా? ఆ తెలివి ఎలా ఉంటుందబ్బా అంటే, ఇంకా రైతు వచ్చేదాకా ఆ పులి అక్కడ వెయిట్ చేసింది. రాగానే వెంటనే అతని ముందు దూకేసింది పులి. రేయ్, నీ దగ్గర ఏదో తెలివి అనే మంత్రం ఉందంట, అది నాకు ఇచ్చేసేయి, లేదంటే అది ఎలా ఉంటుందో చూపి నాకు అని అన్నదన్నమాట. ఓకే, ఆ రైతుకు అర్థం కాలేదు, ఇది నన్ను ఎలాగైనా చంపేసే పనిలోనే ఉంది, దీని నుంచి ఎలాగైనా తప్పించుకోవాలి అని చెప్పేసి ఆ రైతు కొద్దిసేపు భయపడకుండా, ఇక్కడ అబ్జర్వ్ చేయండి, భయపడకుండా ఒక్క 2-3 సెకండ్లు ఆలోచించాడు. ఓకే, నేను చెప్తా పులిరాజా, బట్ నాకు మీ మీద చిన్న అనుమానం ఉంది, మిమ్మల్ని ఇలా వదిలేస్తే మీరు నా ఎద్దులను నన్ను తినేసే ప్రమాదం ఉంది, కాబట్టి నా సేఫ్టీ కోసం నేను మిమ్మల్ని ఆ చెట్టుకు కట్టేస్తా, కట్టేసి చెప్తాను, ఓకేనా అని అన్నాడు అనమాట రైతు. ఓకే, ఆ పులికి కావాల్సింది తెలివి ఎలా ఉంటుందనే కదా, ఓకే అన్నది. అప్పుడు ఏం చేశాడు ఆ రైతు, ఆ పులిని తాళ్ళతోటి బాగా చెట్టుకు కట్టేసేసిండు చాలా గట్టిగా.
కట్టేసి ఇంకా నిలబడుండు. ఏరా అలా చూస్తావేంటి, ఆ తెలివి ఎలా ఉంటుందో చూపించు అని అన్నది ఉత్సాహంగా మన పులి. అప్పుడు మనోడు ఇంత దొడ్డు కట్టె తీసుకున్నాడు. ఇంకా ఆ పులిని బాగా కొట్టడం స్టార్ట్ చేసిండు అనమాట. ఏరా ఎలా కొడుతున్నావు అని అరుచుకుంటూ చెప్పింది పులి. పులిరాజా, దీన్నే తెలివంటారు. చూసావా, నువ్వెంత బలంగా ఉన్నప్పటికీ చార్మినార్ అంత బాడీ ఉంటే సరిపోదు, చెటాకంత మైండ్ ఉండాలి అని చెప్పేసి చెప్పిండనమాట రైతు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది మిత్రులారా మీకు? చార్మినార్ అంత బాడీ ఉంటే సరిపోదు, చెటాకంత బ్రెయిన్ ఉండాలి, అంటే దిమాగ్ ఉండాలి. ఇక్కడ దిమాగ్ ఇన్ the sense తెలివి యూజ్ చేయాలన్నమాట. మనిషి ఎంత ఉన్నాడు ఏందనేది కాదు, తెలివి ఎలా యూజ్ చేసిండు, ఏ టైంలో ఎలా యూజ్ చేసిండు అన్నది ముఖ్యం. Okay, this is today story. మీకు బాగా నచ్చింది అనుకుంటా. Okay, bye bye.